హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ హ్యాపీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అండి. ఈ పండగకి మా అమ్మ వాళ్ళ ఊరెళ్ళి ఏమేమి పిండి వంటలు చేసామో మీకు వీడియోలో చూపిస్తాను, వచ్చేయండి. నేనైతే ఎన్ని రకాల పిండి వంటలు చేశాను, మా చెల్లి, మా అమ్మ, నేను, మా అక్క అందరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఒక్కొక్కటిగా మీకు నీట్గా క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. చూ సున్నుండల పిండిలో ఆడిచ్చిందండి అమ్మ. ఈ సున్నుండల పిండిలో ఓన్లీ నెయ్యి ఒక్కటే వేసి బెల్లము బెల్లం కూరేసి బెల్లం తురుము అలాగే నెయ్యితోటి మాత్రమే సున్నుండలు చుడతారండి. నన్నైతే అమ్మ నువ్వే చుట్టూ బాగా గట్టిగా కలిపి సున్నుండలు తయారు చేయమని చెప్పారు. ఇది చాలా కష్టమండి. నెయ్యితోటి నెయ్యి బయటకు వచ్చేలాగా గట్టిగా కలిపి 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 నొక్కాలంట. ఎప్పుడు మా అమ్మే చేస్తుంది. ఇక్కడ నుంచి మీరు కూడా నేర్చుకోండి, ప్రతి సంవత్సరం నేనే చేయాలని చెప్పారు. సో మా అక్క అయితే మా చెల్లి అయితే ఆ పక్కన బెల్లాన్ని పౌడర్లా చేస్తుంది. బెల్లం సున్నుండలండి ఇవి. బెల్లము అండ్ నెయ్యితో తయారు చేస్తున్నాము. కొందరు పంచదార కూడా వేసుకుంటారు, కానీ బెల్లంతో చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడైతే కేజీ నెయ్యి తీసుకున్నాము. పిండి ఎక్కువగా ఉన్నది కదా, నెయ్యి అంతా పట్టేటట్టు ఉంది. నేనైతే సరిపోద్ది సరిపోద్ది అంటున్నాను. మా అమ్మ అయితే చాలదో ఇంకా వేయమని చెప్తుంది. వండ అవుతుంది కదండి, బాగానే అవుతుంది. అందుకనేసి నేనైతే ఉండలు ప్రిపేర్ చేస్తున్నాను. మా అమ్మ అయితే ఇంకా వేసేస్తుంది పక్క నుంచి. ఇది కొంచెం కష్టమే కానీ చాలా బాగుంటుంది కదండి టేస్ట్. సున్నుండంటేనే సంక్రాంతి స్పెషల్. అండ్ కొత్త అల్లుడికి ఖచ్చితంగా మా సైడ్ అయితే అరిసెలు సున్నుండలు ఖచ్చితంగా చేసి పెడతారు. నేనైతే సున్నుండలు అయితే నొక్కడం స్టార్ట్ చేస్తాను. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైమే చేశాను కానీ బాగా వచ్చింది. చూసారా, ఒక్కొక్కటిగా చక్కగా గట్టిగా బాల్స్ లాగా రావాలండి. ఇంకా మా అమ్మ నెయ్యి సరిపోలేదని ఇంకా ఓ పక్క నుంచి నెయ్యి వేసేస్తుంది. సంక్రాంతి అంటేనే వెరైటీ వెరైటీ పిండి వంటలు, కొత్త కొత్త పట్టు చీరలు, పిల్లలు సందడి, ఫ్యామిలీ అంతా ఒకేసారి మీట్ అవ్వటం కలవటం జరుగుతుంది కదండి. సో చాలా స్పెషల్ డే అంటేనే సంక్రాంతి అండి. ఆంధ్రాలో చాలా బాగా జరుపుకుంటారు సంక్రాంతి అనేది. నేనైతే సున్నుండలన్నీ చుట్టేసాను. ఇలాగే పెడితే పిల్లలు తీసేసి పాడు చేసేస్తారు. ఫుల్గా తింటే ఓకే, బట్ వాళ్ళైతే తినరు. అందుకనేసి మా అమ్మ డబ్బాలో పెట్టేసి పక్కన పెట్టేయమని చెప్పింది. రెండు డబ్బాలు అయితే అవునాయండి. నేను ఫుల్గా డబ్బాలో పెట్టేశాను. ఇంకా ఇంకా చాలా అయితే చాలా పిండి వంటల ఐటమ్స్ అయితే చేసాము. అన్నీ వీడియో తీయలేకపోయాను, కొన్ని అయితే కవర్ చేశాను. ఇప్పుడైతే ఇంకా మనం జంతికల కాడికి వెళ్ళిపోదామండి. నేను మా చెల్లి జంతికలు అయితే వండుతున్నాము. నేనైతే జంతికలని నొక్కుతున్నాను, చెల్లి అయితే తీస్తుంది.
కట్టెల పొయ్యి మీదే వంట చేసుకుంటున్నామండి. గ్యాస్ వేస్ట్ అయిపోతుంది అనేసి పిండి వంటలు అయితే ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీదే చేస్తాను. అవకాశం లేకపోతే మాత్రమే గ్యాస్ మీద వండుతాము. నేనైతే జంతికలు చూడండి ఎలా రౌండ్గా చేస్తున్నాను. అవైతే చాలా కష్టమండి, చేతులు బాగా రెడ్గా అయిపోయినాయి. ఏం తింటామో ఏమో కానీ జంతికలు నొక్కినప్పటికి మాకైతే మంచిగా నీరసాలు వచ్చేసి కారం వచ్చేసి పడుకున్నాము. ఫైనల్గా అయితే జంతికలు ఇలా వచ్చేసినాయి, చాలా క్రిస్పీగా కరకరలాడుతూ కలర్ఫుల్గా ఉన్నాయి. మా పిల్లలు అయితే తిన్నారు, చాలా బాగున్నాయి అన్నారు. మీరు కూడా చూడండి. మీరు కూడా ఏమేమి పిండి వంటలు వండుకున్నారు, ఏమేమి వెరైటీలు వండుకున్నారు ఈ సంక్రాంతికి నాకైతే కామెంట్ చేయండి. మేమైతే ఇంకా చాలా పిండి వంటలు వండాము. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే కట్టే పొంగలి అంటారు కదండి, బొబ్బర్లతోటి అత్యాసర చేసింది మా అమ్మ. మేమైతే తినేసి మార్నింగ్ మళ్ళీ ఈవినింగ్ అరిసెల పాకం అయితే పట్టేసింది అమ్మ. అరిసెలను అయితే తయారు చేస్తున్నాము. పిండి చూసారా, అమ్మో అరిసెల పాకం చాలా కష్టమండి, తిప్పుతూనే ఉండాలంట, ఎక్కువ అవ్వకూడదంట, తక్కువ అవ్వకూడదంట. అరిసెలు అయితే పిండి కలిపేసాము. అమ్మ అయితే మాకైతే రావండి, అమ్మ వేస్తుంది, మేమైతే అలా హెల్ప్ చేస్తున్నాం అనమాట, తిరిగేస్తున్నాము. అది కూడా సరిగ్గా రాలేదని మా అమ్మ నన్ను చిరాకు పడింది, అలా తీస్తున్నావు ఏంటి తిరిగేయి మాడినవి కానీ. అవి మనం కరెక్ట్గా తిరిగేసి చూడకపోతే హోల్స్ పడిపోతాయంట. ఇంకా మా పాప అయితే ఒత్తుతుంది, ఆయిల్ అంతా వచ్చేసేలాగా. నైట్ అయితే పదకొండు అయిపోయిందండి ఈ పని అంతా అయ్యేటప్పటికి. ఎర్లీ మార్నింగ్ లేపుతుంది మా అమ్మ, స్నానం చేయాలి, పండగ పూట అలా పడుకొని ఉండకూడదు అలా చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. అలా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పండగ నాలుగు రోజులు ఫుల్గా. మా అక్కళ్ళు, మా చెల్లి, మేము, పిల్లలు అంత సరదాగా భోజనాలు వంటలు అన్నీ కలిపి వండుకుని సరదాగా ఎంజాయ్ చేసామండి. ఇవి నువ్వులు, నువ్వుల అరిసెలండి. పిల్లలకి చాలా బలం, తినడానికి చాలా బలం కూడా. డేట్లు సరిగ్గా రాకపోయినా అరిసెలు తింటే చాలా బాగుంటుందంట పిల్లలకి. సర్క్యులర్ బాగా మంత్లీ వచ్చేస్తుందంట, అందుకనేసి చేసింది. కానీ వీళ్ళైతే తినరు, బట్ పెట్టాలి ఖచ్చితంగా. అరిసెలు అయితే చాలా బాగా వచ్చినాయండి, చాలా కష్టపడ్డాం కూడా. అరిసెల పాకం ముందు రావాలంటండి, అరిసెల పాకం వస్తే చేసుకుంటాం ఈజీగానే ఉంటుంది, కానీ అరిసెల పాకం పడతాం రావాలి. ఫైనల్గా అయితే అరిసెలు ఇలా వచ్చినాయి. నేను ఒక గిన్నె చూపిస్తున్నాను, కానీ ఇంకా రెండు గిన్నెలు అయితే అయినాయి. ఎక్కువగానే చేసుకున్నాము, అందరము పట్టుకెళ్ళాలి కదా, అందుకనేసి అరిసెలు చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. బెల్లం వండే కాడికి వెళ్ళి తమ్ముడు స్పెషల్గా తీసుకొచ్చాడండి. అక్కడ బెల్లం బాగుంటుంది, అందుకనేసి వాడిని అక్కడికి పంపించింది మా తమ్ముడు వెళ్ళి తీసుకొచ్చాడు. అరిసెలు చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడైతే పోకండలు వేస్తున్నామండి. అరిసెలు పిండి కాదండి, పోకండ్లకు మళ్ళీ వేరే పాకం పట్టాలంట. అమ్మ మళ్ళీ వేరే పాకం పట్టి మళ్ళీ పోకండలో వేయటం అయితే స్టార్ట్ చేసాము.
ఇవి కూడా చాలా బాగా వచ్చినాయండి. ఇంతలోనే మా ఊరి గ్రామదేవత అండి, గ్రామదేవత ఊరేగింపండి, గొంతాలమ్మ అంటారు. గోగులమ్మ ఊరేగేశారు. గోగులమ్మ ఇంకో గ్రామదేవత గ్రామదేవత ఈవిడ కూడానండి. గోగులమ్మ పొద్దుట ఊరేగేశారు, ఈవిడి గొంతాలమ్మ అండి. వచ్చినోడికి నైటు సెవెన్ థర్టీ అలా అయ్యింది. మేమేమో ఈవినింగ్ ముగ్గులు పోటీ కాడికి వెళ్ళాము. అంతలోకి అమ్మవారు వస్తున్నారు. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి రెడీ అయ్యి ఆ అమ్మవారికి పళ్ళు ఇచ్చుకున్నామండి, కొబ్బరికాయ కట్టకొట్టి. చాలా సత్యమైన దేవత. మెయిన్ పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని ఇస్తుందండి అమ్మవారు, గుంతాలమ్మ తల్లి అని అంటారు. ఆ పక్కనే పాము, శివలింగం అవి అవతల పక్కన ఉన్నాయి. ఈ పక్కనేమో నంది అండి. ఎక్కువ నందికే పూజ చేస్తారు, గుంతమ్మ అంటారు. ఏమ ఎత్తుకుంటారండి పిల్లలు లేని వాళ్ళు. ముందే పాట పాడుకుని సా ఒక నెల ముందే పాట పాడుకుని చెప్పుకుంటే ఎత్తుకోవాలి. భార్యాభర్తలు ఎత్తుకుంటారండి, ఎత్తుకుని ఊరేగిస్తారు. అలా ఎత్తుకుంటే మళ్ళీ సంవత్సరం సంక్రాంతికి ఈ అమ్మవారి జాతర వచ్చినప్పటికి ప్రెగ్నెన్సీ అవుతారంట, పిల్లలు పుడతారంట, చాలా నమ్మకం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం అయ్యిందండి. Next day next day evening అప్పడాలు చేసుకుంటున్నామండి. అప్పాలు అంటారు కదా, వరిపిండితో చేసుకుంటారు అవి. అక్క, నేను, చెల్లి, అమ్మ అందరము కలిసి చేసుకుంటున్నామండి. ఇవి కూడా చాలా బాగా వచ్చినాయి. మా అక్క ఇంకా కవర్ మీద పెట్టేసి ఒక్కొక్కటి ఒత్తటే ఒత్తితే లేట్ అవుతుంది అనేసి ఇలా కళాయితోటి లోటాతోటి ఒత్తేస్తుందండి. కవర్ వేసేసి అంటుకోకుండా భలే వస్తున్నాయి అసలు. నూనెలో వేయగానే చాలా క్రిస్పీగా చాలా తేలిగ్గా తేలుతున్నాయి. నేను పిండి కలపటము అవన్నీ కవర్ చేయడానికి అయితే నాకు టైం సరిపోలేదు. ఇప్పటికే అసలు పిల్లలతో అసలు అవ్వలేదు. బట్ అక్కడక్కడ ఒక బిట్ తీసాను, మీకు అందుకనే చూపిస్తాను ఇన్ని ఐటమ్స్ వండుకున్నాము, ఎలా ఎంజాయ్ చేసామని. మీరు ఎన్ని ఐటమ్స్ వండుకున్నారు, మీరు పండక్కి మీ వాళ్ళ ఇంటికి వెళ్ళారా, ఫ్యామిలీ అంతా కలిసారా, ఇవన్నీ నాకైతే మీరు కామెంట్ చేయండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. సంక్రాంతి అంటే ఖచ్చితంగా అందరూ పుట్టింటికి వెళ్ళిపోతారు, చుట్టాలు వస్తారు, సరదాగా ఉంటుంది. మేమైతే ఎంత కష్టపడుతున్నామని ఈ టైంలో ఎవరైనా ఐస్ క్రీమ్ తింటారని మా వాడైతే ఐస్ క్రీమ్లు వచ్చినాయి అనేసి పిలుస్తూ ఉంటే మా అక్కగారు అబ్బాయి మాకు అందరికీ ఐస్ క్రీమ్లు పార్టీ అయితే ఇచ్చాడు. శుభ్రంగా ఐస్ క్రీమ్లు తిన్నాము. మళ్ళీ కాసేపటికి డ్రింక్ తాగాము. మళ్ళీ కాసేపటికి వడలు వేసిందండి మా అమ్మ, బొబ్బరి వడలు వేసుకుని టీ తాగుతూ అలా ఫైనల్గా వీడియోలు అయితే కంప్లీట్ చేశాను. ఇంకంతేనండి. Bye bye.